జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగలై శరణం. 28వ తిరుప్పావై పాసురం గురించి తెలుసుకుందాం. கரவைகள் பின் சென்றும் கானம் சேர்மன்போம் அறிவொன்றுமில்லாதவை குலத்து உந்தன்னையம் நாமுடையோம் குதைவான்றுமில்லாத கோவிந்தா உந்தன் நாடூரவேல் நம்மக்கு ஜோலிக்க ஒளியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறு பேரலைத்தைனவும் சிறியாருளாதே தைவனி தாராய் பலையோல் ரெம்பவாய். అద్భుతమైన ఈ యొక్క 28వ పాసురం తెలుగు భావం ఏమిటంటే, ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారగానే చద్ది త్యాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేసి సాయంకాలం తిరిగి చేరేవారం. వివేకమేమాత్రము లేని వారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్ల కులములో జన్మించుటయే మాకు మహాభాగ్యము. నీ తోడి సహవాసమే మాకు అదృష్టము. ఈ బంధమన్నటికీ తెగనిది, క్రెంచిలేనిది. అందుకే మా గోపికా కులము ధన్యమైనది. పరిపూర్ణ కళ్యాణ గుణ గుణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోక మర్యాద మేమాత్రము తెలియగా నిన్ను చిన్న చిన్న పేరుతో కృష్ణ గోవింద అని పిలిచాము స్వామి. అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వననబోకుము. నీతో మెలిగిన సుకులమని ఎంచి మాపై కృప చేయుము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని, తమ తప్పులను సైరించమని క్షమాయాచన చేశారు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువగలై శరణం.